Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
కొంటవయ్యి కోయిలమ్మాలాలమ్మాలాలి కొమ్మల్లాగా సేనమ్మాలాలమ్మాలాలి అలలలా కోయిల కొమ్మ ఎక్కరమ్మాలాలమ్మాలాలి.
దాని మొగడానికి వచ్చిండో ఏమో, మొగడానికి కావచ్చు.
తొట్టిడిచిపెట్టి ఏంది?
ఏ కాదు ఓ నన్ను కొడతానే నాదేం తప్పవా?
ఆ? మరి ఏమైంది తప్పు?
ఎవరి తప్పు మరి?
గా జాంబవంతులు తప్పు.
ఎందుకు?
ఆ జాంబవంతులు గొడ్డు వేసిన కమ్మ, గొర్రె వేసిన కమ్మ, ఆ కమ్మ ఈ కమ్మ తెచ్చి ఇది తాడువేని ఆవలకో కొత్తకో అమ్ముతే ఆ పిల్లలు పుట్ట ముందు ఆ తాడు కొంటివి ఆటకు మీద వారెత్తి పిల్లలు పుట్టినాక ఆ తాడు తీసి మరి దూలానుకున్న తొట్టె కట్టి అటు పా ఇటు పా అటు పా ఇటు పా దూలా కడకరిచ్చి ఆ తాడు తెగి తొట్టె కింద పడ్డది.
ఆ ఆ ఆ ఆ ఆ
మాదే తప్పమ్మా?
నాదంతా నా చూడు, నేను చూస్తారా లోపల కొత్త లెక్క పాత లెక్క చూసి ఎలా కొడతారా?
నాదేందో నా చూడు ఏడుకున్నావు చూసేది నా లెక్క నీవే నీకేం చూడొస్తుంది లెక్క ఆడిది.
నాకెందుకు చూడరా?
మొన్న ఇక మా అత్త పానం మంచిగా లేదు, వీళ్ళన్నీ చేపులు కావాలి బిడ్డ రాయన్ని అంటే వాడు కిలో చెప్పులు అని రాసిండు లంజ కొడుకు.
ఆ.
నీ చెప్పులు చెప్పులు చేపులు తెలవండి నీకు.
సేపు కిలో కిలో సేపులు అంటే ఆ పూట తింటే పడతాయి. చెప్పులు అయితే ఆరు నెలలు తక్కువ వస్తాయని రాసిన నీకు ఏమెరకనే
వాడే మంచోడు. ఒక పూట తింటాడు ఇటు చెప్పులైతే
అవి పూటగా పడతాయి కిలో, ఓ ఆరు నెలలు తక్కువ వచ్చు, సంవత్సరం తక్కువ వస్తాయి.
జోలాలి పాడవాడుకున్నది పిల్లల బాబగారి రామ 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 కొంతకాలం వస్తావమ్మా రామ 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 ఉడుకుబాలు వస్తావమ్మా అమ్మా ఉడుకుబాలు వస్తావమ్మా రామ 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 ఉగ్రంగా వస్తావేమో రామ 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 ఆడబిడ్డ పిల్లలను రామ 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 గొడవ చేస్తావమ్మా రామ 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 అంటే మానవుడు ఆగు అంటే ఆడ ఆగుతాడు కానీ రోజులాగే దినాలాగే వారాలాగే ఆట. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, మూడు మూడు ఆరు నెలల పిల్లలు పెరుగుతాండ్రు. ఆరు ఆరు ఒక ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళ పిల్లలు ముద్ర పెడతాళ్ళు. ఉడికి ఉడకని అన్నం ఎంత రుచుండో చంటి పిల్లల మాటలు గంత రుచి ఉంటారా? అమ్మ అమ్మ అని అమ్మ అని పిలుచుకుంటే తల్లి పట్టుకొని అంబాడు తల్లు.
ఐదేళ్ళ పిల్లలమ్మా ఆ తల్లి కథ
అమ్మ
మమ్మీ అవ్వా బువ్వా కియావా.
ఓ బుజ్జి, ఓ బుజ్జి, అమ్మ
ఏంది?
అమ్మ అంటే నువ్వేవో అంటివి, బువ్వ అంటివి నువ్వేవో అంటివి, ఇక నేనెప్పుడు అనాలనే.
అమ్మా అలా సందు చూసుకొని పోనాలే.
ఓ ఎప్పుడు సందడిసి పెట్టావు బిడ్డ నువ్వు? వరి కోసే మిషన్ కదా, ఈ ఒకటి బట్టి ఆవిడకి వెళ్ళట్టు వెళ్ళావు.
ఇక వరి కోసం మిషన్ పట్టినట్టంటే ఇక మిషన్ కోసుకుంటే పోతే తప్పిపోయేటి ఎనుకుండే అరా ఒకటమంటి అది కొడవలతో కోసుకుంటారా?
అయ్యో వడ్ల పని. ఏ ఉంటాయి వడ్ల పంటి
అంతేరా బిడ్డ?
ఓ అమ్మో
ఏంది నానా? ఓ
ఇదేం నాటకం బిడ్డో?
ఏంది ఏంది ఇదేమి నాటకే?
అది కింది నాటకం.
నాటకం
అయ్యో కాలకావరం ఇట్లా కొడతలేదు.
అంతేనా?
అమ్మో
ఏంది నానా?
అమ్మో నాకు కైకూర వేసి కైకూర వేసి నన్ను ఎత్తోని నన్ను ఎత్తోని తిరిపాలి పో.
ఓ నీ భాగ్యం నిన్ను
అయ్యో నిన్ను ఎత్తుకుంటే మీ అవ్వ గుంత బట్టి మళ్ళీ పిల్లలే చేస్తుంది అనుకో.
వాళ్ళు ఏమైనా తొంభై ఐదు కిలోలు ఉన్నాయా?
అదొకటి అరవై ఎనిమిది కాదురా.
ఒక పని చేయి, ఫస్ట్ అయితే అంబులెన్స్ ఫోన్ చేయి. ఇక ఏం మీ అవ్వకి ఏమన్నా అయితే ఇక లేసుకొని కుయ్యో కుయ్యో అని కూడా ఊరుకోవచ్చు.
నేనే పాటున్నారా యాభై కిలోలు తీసుకోవాలి.
అంటే నీ అవ్వ నువ్వు కూడా పిల్లి పిల్లి కొడి ఏం కాదున్నావు, నువ్వే పట్టున్నావు జుట్టు కూడా అంత
నీ పెన్న పాటున్నది ఇంటికాడ అది నా అంతే ఉన్నది పాడు కాదు.
ఇంకా ఇంటికాడ జోళ్ళు ఎందుకు ఇవన్నీ?
సరే పర్వాలేదు. ఓ
నీ అవ నాకెళ్ళిపో, నేను ఎక్కుతా కాదు.
అద్దు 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 బిడ్డ, అద్దు
నాకు అయితే పొలగాని మంచుకున్నా అవ్వ మీద ఎక్కాలరా పోడా.
అద్దురా నాన్న, అద్దు కొడుక, అద్దు కొడుక, ఆట ఆడుకోవాలి.
అది బండి అనుకుంటా.
నీ అవ నువ్వు నన్ను ఎత్తుకోపో చూడు,
ఏం చేస్తావా?
ఎందుకు
నీ పరదల పుచ్చిపోతా.
అద్దు
ఓ పోడా ఉక్కనుంటే పట్టుకో ఈడ.
ఎందుకురా?
చెడు పనులు చేయొద్దు నాన్న.
మరి నన్ను ఎత్తుకోవడం మంచి ఆర్చి పెట్టే ఊడ్చి పెట్టే అని అన్నం తినబెట్టాలి.
అంతేనా?
గట్లా
అటు దాన్ని ఎత్తుకోమంటుంది, ఇది వీడిని ఎత్తుకోమన్నది.
తమ్ముడు గజ్జలు పెట్టి ఆడతాడు.
ఏడి నీ అసలు కంటి ఇరా తమ్ముడా, నిన్న ఒక ఆయన అయితే ఎత్తుకుంటా. ఇరా అయ్యా, అది కూడా ఆయన ఎంత తాగుతాను.
ఎవరు ఆ ఇటు పోతాడు అటు ఇడుతాడు. ఆ చిప్పు కిందికే ఉంచుకున్నాడు, ఇటు పోతున్నాడు అవి పోయి పోయేవాడు.
మీద పోతుంటారా కింద పోతుంటారా?
అందుకని తిప్పిస్తలేడు.
సరే పర్వాలేదు. నాడు దోసిన వస్తే నాడు తోడు అచ్చిరాని మాటలు వచ్చిరాల మూటలు. ముగ్గురు
డాడీ
అవ్వ ఓ దేవుడా,
నా డాడీ కాదు నానా, పెద్ద బా పెద్ద నాన్న.
పెద్దానా పెద్దాను
ఓ ఆయన సంఘం అన్నాడు బాబు డాడీ అనుకున్నాడు.
ఏందే
ఇప్పుడు ఇప్పుడు నన్ను డాడీ అని పిలిచిన వాళ్ళు అనుకున్నాడు.
బాబు
కావా
మరి ఆయన చిన్న పిల్లగాడు చదువారా?
అమ్మా
ఓ
దెబ్బ కట్టే
ఆ పెద్దాడికి ఎప్పుడు సిగ్గాడు సాటుకు పోతాడు.
అగో ఆయన సిగ్గు అయింది, సాడు పోతాడు చెట్టాలకు.
పట్టుకోయిగా మళ్ళోసారి వస్తాడు.
సరే పర్వాలేదు కూడా విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి, రాత నేర్చుకోవాలి, తల రాత మార్చుకోవాలి. రమ్మని ముగ్గురు పిల్లలు చూసినవా తడిబడి తడిబడి తానం పోసి బడి బట్టలు వేసింది పలక బలపం కొనిచ్చుకోని పల్లె వేడిగా రావటనా ఊరెనక దొన్నెత్తి పక్కడి వేరుడు వల్ల ఆయన ఇటు రాడుగా.
ఆయన కూడా సిగ్గయిందా?
ఏ ఇంకేదరు భయపడ్డాడు.
పోయి వత్తగాని పోతే ముగ్గురు పిల్లలు తెచ్చుకుని రాను రాను హైమావతి దేవి దరవాన బల్లవేడి కత్తింది. దండము దండము గురువయ్యో రామో హరి, దండము దయ చూడవయ్యో రామో హరి.
అమ్మా నమస్తే.
అదే
వాళ్ళెవరమ్మా?
ఇగో నా బిడ్డ, నా ఇద్దరు కొడుకులయ్యా,
ఓ నీ కొడుకుల పేరు ఏం పేరు?
హరిబంతి రాజు, పోబంతి రాజు.
నా బిడ్డ పుష్పరాణి.
చాలా బాగున్నాయమ్మా పేర్లు. పేర్లు
మేము మా అవ్వ కొడుకులం.
మమ్మీ
అంటే మీ అయ్య పొత్తులేదా?
ఓ ఏంది నానా
సారు గుడ్లు పెద్దగా ఉన్నాయి, కనుగుడ్లు.
ఏం గుడ్లు రా? కనుగుడ్లు ఎంత ఉంటే నీకెందుకు బిడ్డ?
ఏ మనిషి అహంకారం బట్టి ఉంటాయి.
ఓ
సార్
అమ్మా నువ్వు ఇక్కడి నుంచి పో, ఇక్కడ ఉంటే మీరు బాగా గౌరవం చేస్తాను. నువ్వు పోతేనే వీళ్ళ చదువు వస్తా, లేకుంటే రాదు.
ఇక నేను పోతానా? పోతానా కొడక?
మమ్మీ
మమ్మీ నువ్వు ఇక్కడనే ఉండే,
ఓ ఎందుకు?
మమ్మీ
ఆకలైనప్పుడు ఒక బుక్క బాగా చెక్కుతా.
ఇక పళ్ళు వచ్చినాక పళ్ళు
ఓ పోడా, పళ్ళు వచ్చినాక పాలు తారా సుమారు.
మా అవ్వయ్య చీకుతాను, మీ అవ్వయ్య చీకుతాను అంటారా?
మా అమ్మ దగ్గర పాలే కానీ మా దగ్గర ఉండే శీఘ్రా ఇంటికి పోయి.
అవన్నీ అయ్యే దున్నపోరు కాదురా.
ఏయ్ సిట్ డౌన్.
ఒక సీట్ లేదుగా సార్, ఒక సీట్ లేదుగా.
సీట్లో కూకుంటాం కాలే ఇప్పుడే.
మరి వాళ్ళందరూ కూర్చున్నారు కదా.
వాళ్ళందరూ మరో సీట్లలో కూర్చున్నారు.
వాళ్ళు ఫస్ట్ క్లాస్.
ఇంటర్ మటర్ మటర్ చదువుతారా? ఇంటర్
అవును,
నువ్వు నువ్వు నర్సరీ ఇప్పుడు కిందనే
నేను నర్సరీనా?
నర్సరీ కింద.
అయితే కింద కూర్చోవాలా?
Sit down,
కింద
కింద కూర్చున్నాం.
stand up.
Stand up అంటే
లే,
లేవాలి.
మళ్ళీ ఎట్లా కూర్చుండేది? లేచుడు ఎందుకు కూర్చుండు?
అది మీకు ముందిచ్చే ట్రైనింగ్.
పానం మంచిది లేదు సార్. నన్ను ఏమన్నా సార్, నీకు అంకాయలు పెడతా.
వద్దు దూరం.
తింటలేవు తింటలేవు
ఏ అమ్మాయి సీట్ కూర్చో.
అంటే
కూర్చోవాలి.
వెళ్ళి కూర్చోవాలంటే
Seat right.
Seat right కూర్చున్నావు.
అంటే
సకల ముక్కలు పెట్టుకోమంటాడు.
దాన్ని పెట్టుకున్నాం.
అగో అక్కడ నల్లటి బోర్డు ఉన్నాయి. నల్లటి బోర్డు వినా తెల్లటి అక్షరాలు. అక్షరాలు మీ పలకలో రాయండిరా.
పలకలేవు సార్.
ఏమని
రాత్రి పక్కన పెట్టుకొని పడిన మా అయ్య పెరిగిండో మా అవ్వ పెరిగిండో పలిగింది పిచ్చల పిచ్చలే.
గాలేదు నువ్వు కూడా.
బిచ్చల బిచ్చలు కాదురా, బిచ్చల బిచ్చలే పోయిందా.
అదే నువ్వు అటెండర్వా సార్వా?
నేనా సార్నా?
సార్ మరి పలికి సార్, మీరు ఇస్తారటగా పల్లె
ఇస్తాను.
ఉచిత పలకలు.
ఉచిత పలకలు.
అచ్చి అచ్చి
ఇదిగో బలపం.
అబ్బో సారు బల్పం పొడు కర్రెగున్నారు ఎవరు
నీ చదువు అయిపోయేదాకా నువ్వు రాసిన దంగది అది.
అంతేనా?
అవ్వా
రాసి మీ అన్నదమ్ములకి ఇచ్చిన కదా అది.
అబ్బా
ఓం నమో నారాయణ నమః.
ఓం నమో నారాయణ నమః.
సరస్వతి
కరువత్తంది ఏ కొట్టకు సార్ మరి పరమది
సరస్వతి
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 నమాసుభ్యం
నమస్తోభ్యం
నమాసుభ్యం
వరదే
పరదే
వరదే
కామరూపిణి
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 కరిష్యామి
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 విద్యారంభం
విద్యారంభం.
విద్యారంభం.
సిద్ధ్రీ భవతు మే సదా.
సారు ముచ్చే రౌతేశారా?
గల్లగురి అరా
మలుగుతలేదు సారు.
తెల్లారి సారిగా కావాలి.
సిద్ధ్రీ భవతు మే సదా.
సితరి భవతి మే సదా.
నాగలి పట్టే రైతన్న, పలగా బలప మట్టన్న, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, వేగం వద్దు నెమ్మది ముద్దు, వేగానికన్నా వేగానికన్నా ప్రాణం మిన్న హవా ఎక్కము.
నాగలు పట్టే రైతన్న, పలకా బలపం పట్టన్న, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు, వేగం వద్దు నెమ్మది ముద్దు, మేఘానికన్నా వేగానికన్నా పానం మిన్న నీ అవ్వ ఎక్కువ.
సారు
నీకు చదువు నేర్పే బాధలు రెండు బర్రను కొనుక్కొని కాసుకుని వినాయం.
ముందు బర్రె కాచి నాకు చదువు రాకనే.
అమ్మా బడిలోన బాలాల వరామ.
అయ్యో పిల్లలు చూడు అరివంతి రాజు భూవంతి రాజు అది ఆ బిడ్డ రాని పడే పిల్లలు చదువుతాంటే చదువుతాంటారమ్మా. ఐదేళ్ల పిల్లల నాడు బల్ల తోలితే ఆరేళ్ల పిల్లలమ్మా, అమ్మా ఆరేళ్ల పిల్లలమ్మా రారా. ఆరు పోతే అది ఏడేళ్లకు అది ఆ పిల్లలు పుట్టి మరి ఆ పిల్లలు పుట్టి ఏడేళ్లకి ఏడు గడియలు తక్కువ ఉన్నదట. అందుకే అన్నరే మరి అది అటువంటి మరి దరిద్రానికి ఆ నిద్ర ఎక్కువనాట, దోడు కాకలు ఎక్కువనాట. మరి దరిద్రానికి నిద్ర ఎక్కువ, దోడు కాకలు ఎక్కువనాట, సెడిగంతకు దుర్బుద్ధులాట. మరి అది అటువంటి ఏడేళ్ళ పిల్లలకి ఏడు గడియల దాకా ఉన్నప్పుడు ఆ తల్లి చూడు హైమావతి దేవి ఏమనుకున్నదమ్మా, కొడక అరివంతి రాజ కొడక భూవంతి రాజ బిడ్డ భుజురాని రమ్మని ముగ్గురి పిల్లలు పిలుచుకున్నదే అమ్మా. ముగ్గురి పిల్లల పిలుచుకొని పల్లా నవగటీలు ఆ తల్లి చూడు కుడి పక్కన అది కూడా ఒకటి బిడ్డను వేసుకున్నది, ఎడమ పక్కన ఇద్దరి కొడుకులు వేసుకున్నదాట. ఆ తల్లి చూడు బాల హైమావతి దేవి ముగ్గురు పిల్లల పక్కలేసుకొని నిద్ర పోతుంది దేవిరా. నిద్రమ్మా నిద్రమ్మా కదిలే నిద్రమ్మా అమ్మ తల్లి నిద్రవాయనా తల్లి అయిమావతిరా ఓరి తల్లి పక్కన పిల్లలు.
అప్పుడు మాత్రం తల్లి పక్కన ఉన్న పిల్లగాని చూడు, అది మాట పెద్దవాడు వరి మంచి రాదు, చిన్నవాడు పువ్వంతి రాదు. ఇంకా చెల్లె పుష్పరాని అది అటువంటి పెద్ద కొడుకు చూడు వరి మంచి రాజుకు పండుకుంటే నిరదపట్టక బాయ తల్లులారా. ఏడేళ్ల పిల్లలతో ఆడుకుంటే ఆట సంబరం, పాడుకుంటే పాట సంబరం, అదిగో నిరదపోతలేడు. పెద్దవాడు చూడు అదిగో అటువంటి తల్లి పక్కల నుంచి వెళ్ళి దిక్కులు పడి దిక్కున లేచిండు. ఇక నేను ఒక్కరిని పోయి ఆట ఆడుకుంటే ఆట పడుతుందా? అప్పటికి ఇప్పటికంటారు తెలలారా పదగుట్ల పాట శృంగారం వంటిగా పోయిన శృంగారం నలుగురు కలిసి పాట పాడితే నాకు ఆ పాట కందం అంటారు. నా తమ్ముడు నా చెల్లె ఉన్నారాగో ఇద్దరిని తీసుకొని పోయి నేనాగో తలుపులు తీసుకొని అగో పోయి బయట ఆడుకుంటామని వాళ్ళు. తమ్ముడు రారా పుష్పారుడా రామ రామ
భూబంతి
తమ్ముడా భూమంది రాజు చెల్లెలా పుష్పరాణి రమ్మాని అడ్డ పెట్టుకొని అదిగో అటువంటి ఆ తల్లి వండుకునేటప్పుడు ఉక్కు వెళ్ళారు సిక్కుదారాలు వేయలేదా?
భూబంతి
రాను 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 కడే దర్వాజ కాడికి వచ్చింది వాళ్ళు. తమ్ముడా తలుపు వెళ్ళే నేను తిత్తరా?
నేను తిత్తా అన్నా.
నేనే తిత్తా నేనే తిత్తానని ముగ్గురు పిల్లగాలు నిగనిగల పడి ఆ తలుపు వెళ్ళాం బట్టి ఒకటి రెండు మూడు దెబ్బలు కొట్టి ముగ్గురు పిల్లగాళ్ళు నావా.
ఆ ముగ్గురు పిల్లలు చూడు, అదిగో తలుపు గొల్లం ఎప్పుడు పట్టిందో అదిగో అప్పటి వరకు ఆ పిల్లలు పుట్టి బరాబరి ఏడేళ్ళు నిండిందాట. ఏడేళ్ళు బరాబరి నిండినప్పుడు భగవంతుడు గుడికాడ చెప్పిన వాకు దానం తప్పుతలేదేనావా. అప్పుడు ఆ తల్లి తలుపు గొల్లం చప్పుడు చేసినప్పుడే ఆ తల్లికి యమలోకంలోని యముడికాయ పోతాడు, సత్యలోకంలోన బ్రహ్మకు ఇంపుతాడు. మరి అందుకే అన్నారవ్వా, నిందలేంది పొందకూడదాట, ఏ నింద దురణ భగవంతుడు వంట పోతాడాట, నింద భగవంతుడి మీద ఉంచుకోడాట. తల్లి నిద్రపోతంటే పిల్లలు తలుపు గొల్లం చప్పుడు చేసినప్పుడే ఒక కాలు మీదకెళ్ళి ఒక రెక్క మీదకెళ్ళి అమ్మ పక్షవాత రోగం వల్ల రావట్టనా, పక్షవాత రోగం వల్ల రావట్టనా, ఆ పండుకున్న తల్లికైనా తల్లికైనా పండుకున్న తల్లికైనా తల్లికైనా అవ్వ కళ్ళల్ల ఏమోలల్లో కనిపించనా, ఆ కళ్ళల్ల ఏమోలల్లో కనిపించనా, ఆ ఓ తల్లి హైమవాది హైమవాది రమో యమలోకమంటున్నారా అవా. అందుకే అన్నారవ్వా, చచ్చిపోయేటోళ్లకు కళ్ళల్లో యములు కనబడతారాట, మన్నుండేటోళ్లకు మనుషులు కనబడతారాట. ఆ చచ్చిపోయే జీవికి కళ్ళల్లో యములు కనబడతాంటే నిద్రపోయే తల్లి నిద్రలే యములతోని కొట్లాడుతాంది అవ్వా.
అయ్యా అయ్యా యములారా యములారా,
అయ్యా యములారా యములారా,
ఈ ఏడేళ్ల పిల్లలైనా నా పిల్లలు,
ఏడేళ్ళ పిల్లలైనా నా పిల్లలు,
అయ్యా ఏడేళ్ల పిల్లలైనా నా పిల్లలు,
ఏడేళ్ళ పిల్లలైనా నా పిల్లలు,
నా పిల్లలు విడిచిపెట్టి ఓ నాయనా,
నా పిల్లలు ఇడిచిపెట్టి ఓ నాయనా
అయ్యా రాను యమలోకమంటున్నదా.
రాను యమలోకమంటున్నదా?
అయ్యా ఏడేళ్ల పిల్లలు విడిచిపెట్టి యమలోకం వస్తే నా ఏడేళ్ల పిల్లలు ఎట్లా బతుకుతారయ్యా? అయ్యా తల్లి లేని పిల్లలకు ఓ నాయనా,
తల్లిలేని పిల్లలకి ఓ నాయనా,
అయ్యా తలపోత పెద్దదన్నారు ఓ నాయనా.
తలపోత పెద్దలందరూ ఓ నాయనా,
అవ్వ గల్ల నాడు బువ్వ పాలగల్ల నాడు పాచమన్నారు, అవ్వ కరువైనాడు పిల్లలకు బువ్వ కరువు అన్నారయ్యా. అయ్యా రాను యమలోకం అంటున్నదా?
రాను యమలోకమంటున్నదా?
రాను యమలోకం అని ఎవరితోని కొట్లాడుతంటే ఎవలేమంటానులే.
అరే
ఓ తల్లి హైమావతి దేవి రమ్ము యమలోకం అంటే పిల్లలు పిల్లలు అంటానవే అవ్వా. ఏమని పిల్లలు భగవంతునోని పిల్లలు బాంజనోని పిల్లలు. ఆవు చచ్చిపోంగా లేగకు మేతేసి రాదు, లేగ చచ్చిపోంగా ఆవు మేతేసిపోదు. ఎవరి పిల్లలు బిడ్డ రమ్ము యమలోకం అంటే అవ్వా. అమ్మ నిద్రవేన తల్లినైనా తల్లినైనా
నిద్రవేన తల్లినైనా తల్లినైనా
మేలు కాక వచ్చినాది అవలారా.
మేలుకాకు వచ్చినారే
ఆ పక్కలున్న పిల్లలను కళ్ళ చూసే
పక్కలైన పిల్లలను కళ్ళదు
పిల్లలు లేకపాయే లేకపాయే
పిల్లలు లేకపాయే లేకపాయే
ఓరి కొడకారి బంతి మహారాజా,
ఓరి కొడుకారే మళ్ళీ మహారాజా,
కొడకా పూవంతి మహారాజా,
కొడుకా భూమంది మహారాజా,
నా బిడ్డ పుష్పరాణి పుష్పరాను
నా బిడ్డ పుష్పరాణి పుష్పరాను
అవ్వా కెవున్న గీగ పెట్టేగా తల్లిరా.
ఏమున్న కేక పెట్టే ఆ తల్లిరా.
ఇంట్లో చూడు ఆర్తి కీకలేసినప్పుడు కొడక అరే బంతి రాజ కొడక భూపంతి రాజ ఓ బిడ్డ పుష్పరాణి నా ప్రాణం ఎట్లో అనిపిస్తాను రండ్రి కొడక అన్నప్పుడు ఇక ఆడుకునే పిల్లలైనా పిల్లలైనా
ఆడుకునే పిల్లలైనా పిల్లలైనా
చెల్లెలా పుష్పరాణి మనమేమో గొల్లెత్తింది అవ్వ కాలే గుంజను అవ్వ రెక్కే గుంజను తల్లి కడిపి నొత్తందో మన తల్లి ఎన్నడికింత వడిగ మరల విలువ లేదు చెల్లెలా.
అన్నా
పిల్లలా
ఇక రమ్మాని చెల్లెలల్లా తోలుకోను
రామాని పిల్లలల్లా దూరుకోనా
ఇదగేద పిల్లలైనా వలారా
ఇదాగేద పిల్లలైనా వలారా.
దబ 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 ఇంత గురి గచ్చ వరకు అమ్మ చేతులు బిగబట్టింది, పల్లీల కరిచింది, కింది కన్ను మీది ఎత్తాంది, మీది.
కన్ను కింద ఎత్తాంది. అవ్వను చూసే వరకు పిల్లలకు ఎక్కడ లేని భయం కలిగింది. అయ్యా అవ్వనగల్లా తల్లి నా దేవత అవ్వా, ఇవరి దాకా మంచిగున్నావు, ఇంతలో ఇంతలో నీకు ఏ రోగం వచ్చింది? అవ్వ నిన్ను చూస్తే మాకు బండి భయం అవుతుంది. ఎర్రెర్రి చూస్తాను వెలిగళ్ళు పడ్డాయి. అవ్వ చేతులు బిగవచ్చినవు, పన్నీర కరిచినవు, నీ కడుపుల కలిమాయే నావా, మా తోడు చెప్పలేవా చెప్పలేవా?
తోడు చెప్పలేవా చెప్పలేవా?
అవ్వ దబ్బర నీకేమన్నైతే మేమిద్దరం మొగోళ్ళము, మేము పుట్టగోజు పెట్టుకొని అయ్య కల్లా జీతం ఉండి బతుకుతాం. కానీ నా చెల్లాడి విల్ల ఇయ్య ఆడవిల్లాలకవ్వ ఉండవాలే, ఏ గతి ఎత్తవవ్వా నావా?
అయ్యో అయ్యో నా కొడుకులారా కొడుకులారా,
అయ్యో నా కొడుకులారా కొడుకులారా,
ఓ అవ్వా నీకేమనిపిస్తుంది? ఎవరేమన్నారు అవ్వా, ఏమనిపిస్తుంది అవ్వా? తోడు చెప్పు అన్నవురా కొడుకులారా. ఓరి కొడుకా, నా అవ్వాది గచ్చి బాధపడతలేను, నా అయ్యాది గచ్చి బాధపడతలేను కొడుకులారు. నాకు ఒక గాలి మీదకెళ్ళి ఒక రెక్క మీదకెళ్ళి నాకు పక్షవాత రోగం వచ్చింది కొడక, నాకు కళ్ళల్లో యములు కనబడతల్లురా. నేను తల్లిని పోత ఉన్నా కొడుకులారా, ఇక నేను బతకలేను ఓ నాయనా,
ఇక నేను బతకలేను ఓ నాయనా,
ఇక నేను బతకలేను కొడుకులారా.
ఇక నేను బతకలేను కొడుకులారా.
ఓరి కొడక,
అవ్వా నీ కళ్ళల్లో ఎవరు కనబడతాన్రా? ఈ భూమి నిన్ను ఒమ్మంటారా? కట్టెలు రావే రావే హైమవతాన్ని పిలుస్తానయా. భూమి మీద కన్నా పాసాదం నీకు బాగి తీరిందాం. అవ నీ కళ్ళల్లో ఎవరు కనబడితే ఒక మాట నువ్వు యములారా, నేను ముగ్గురి పిల్లల కన్నా ముగ్గురి నా పెద్ద కొడుకు అరిపత్తి రాజును తీసుకపోరి నన్ను ఇడిచిపెట్టుల్లా అని నన్ను యములతోటి అవ్వా నన్ను దోలారాదే, నువ్వు బతికి ఉంటే నాకు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ అని నీ పిల్లల చూసుకుంటే సంబరపాడు.
యములతోటి అవ్వా నువ్వు దోలారాది, నువ్వు బతికే ఉంటే
అవ ఏదన్న పండుగ అయితే అవ నువ్వు లేకపోతే మీ మందిర్లలో పోతే అవను ఓడగొట్టుకున్నారు, ఆశగొట్టు పోరగల్లా అని ఎందరు మమ్మల ఎక్కిరిస్తారో ఎందరు మమ్మల తిడతారో అవ్వ.
నేను యములతోటి పోతే నువ్వు బతికి ఉంటే ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, అయ్యో నా పిల్లల, నీ పిల్లల ఆటలు సంబరాలు సంతోషాలు చూసుకో.
ఎవరితోటి పోతే నువ్వు బతికే ఉంటే
కొడుకరారా కొడుకు హరి బంతి రాజా సావన్న మాట నోటికెట్లా వచ్చే ఊరి కొడక.
కొడుకరారా కొడుకు అరే బందే రాజా సావన్న వాడ నోటికెట్లా వచ్చి.